Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం గోంగూర చుక్కకూర మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గోంగూర చుక్కకూర మటన్ కర్రీ వైట్ రైస్లోకి, బిర్యానీలోకి బాగా రుచిగా ఉంటుంది. ముందుగా మటన్ని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. అదేవిధంగా గోంగూరని చుక్కకూరని శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా మనం చేసుకుంటుంది అరకిలో మటన్ కాబట్టి ఇందులో మూడు కట్టల గోంగూర, రెండు కట్టల చుక్కకూర వేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ మిరియాలు, రెండు స్పూన్ ధనియాలు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. తరువాత ఒక దబర తీసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో అరగంట నూనె వేసుకొని వేడైన తర్వాత అందులో ఒక ఐదు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటిని కొంచెం వేగనివ్వాలి. ఆ తర్వాత మనం శుభ్రంగా కడుక్కున్న గోంగూర చుక్కకూరని వేసుకోవాలి. అందులో కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. దాని తర్వాత కొన్ని నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనం ఉడకబెట్టిన గోంగూర చుక్కకూరని బాగా రుబ్బుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని అందులో మూడు గంటల నిండా నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ నిండా ఆవాల జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. ఆ తర్వాత ఒక ఎర్రగడ్డ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. లైట్గా వేగనివ్వాలి. ఆ తర్వాత అందులో అరగంట నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అరకిలో కాబట్టి అరగంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అదే కేజీ అయితే గంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత అందులో మనం శుభ్రంగా కడుక్కున్న మటన్ని వేసుకొని బాగా కలుపుకొని అందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని మటన్లోకి బాగా కలుపుకొని అదేవిధంగా బాగా వేగనివ్వాలి. మటన్ బాగా వేగిన తర్వాత అందులో సగం గంటి నిండా కారం, రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు టమోటాలను కట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఐదు నిమిషాలు మగ్గనిచ్చి మటన్లోకి కొన్ని నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. రెండు విజిల్స్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఉడుకుతున్న మటన్లోకి గోంగూర చుక్కకూర వేసుకోవాలి. అదేవిధంగా మనం ముందు వేయించుకున్న మిరియాలు ధనియాలు పొడి చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఐదు నిమిషాలు ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర చుక్కకూర మటన్ రెడీ.